సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? కుటుంబంలో తమ్ముడు చెల్లెమ్మ పునరుద్ధానపు రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? మీ జీవితాలు, మీ కుటుంబము, వైవాహిక జీవితాలు పునరుద్ధరింపబడాలనే విశ్వాస అనుభవంలో మీరు ఉన్నారా? మనిషి జీవిత యాత్రల గురించి మనం ధ్యానించాం. జీవిత యాత్రలలో, ప్రేమ అనే యాత్రలలో ఎంత దూరమైనా వెళ్తారు. డబ్బు సంపాదించాలి, కుటుంబ పోషణ అంటే ఎంత దూరమైనా వెళ్తారు. కానీ విశ్వాస యాత్రలో ఎంత దూరం వెళ్తున్నాం? జ్ఞానుల విశ్వాసం గురించి ధ్యానించాం. మిగతా 2 పాయింట్లు ధ్యానించే ముందు ప్రార్థన చేసుకుందామా? కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి వచ్చి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడుగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాము ప్రభువా. ప్రభువా, ఏమి చెల్లించినా మీ రుణాన్ని తీర్చుకోలేము తండ్రి. మాలాంటి వారి కొరకు, ఈ మట్టి కొరకు ఈ లోకంలోకి వచ్చారు ప్రభువా. ధూళి లాంటి మమ్మల్ని మీరు అనుకుంటే వదిలేయొచ్చు ప్రభువా, కానీ మమ్మల్ని విడవని ఎడబాయని దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, యేసు అనుచరుల పరిచర్యకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. ప్రతి ప్రార్థన అవసరతను మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. ఈ వాక్యం వింటున్న బిడ్డలు కూడా ప్రభువా, వారి జీవితాలు ఏదో ఒక ప్రార్థన అవసరతలు ఉన్నాయి, వాటిని కూడా మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. మీరు జ్ఞాపకం చేసుకుంటే చాలు ప్రభువా, మీరు సెలవిస్తే చాలు ప్రభువా, మీరు తలంచుకుంటే చాలు ప్రభువా, అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన దేవుడు తండ్రి, మా జీవితాలని మార్చగలిగిన దేవుడు తండ్రి, మా మనస్తత్వాలని ప్రభువా, మా జీవితాల్లో మారని మనుషులని మార్చగలిగిన దేవుడు మీరు ఒక్కరే ప్రభువా. ఆ కార్యం చేయమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. అదేవిధంగా ప్రభువా, ఈ ప్రతి ప్రార్థన అవసరతలో కొన్ని ప్రాముఖ్యమైన మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వాటిలో ప్రాముఖ్యంగా ప్రభువా జి మోసెస్ గారు, వేదమణి గారు ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, మంచి ఆరోగ్యం కొరకే. ఎన్ వసంత గారు, జాన్ ఫిలిప్ గారు కొరకే వివాహం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. రవికుమార్ గారు ప్రభువా, దివ్య గారి కొరకే ప్రార్థిస్తున్నాం. విపర్తి ప్రభాకర్ గారి కొరకే ప్రార్థిస్తున్నాం. తబితా గారు కున్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, పద్మజ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా, ఆ బిడ్డ సంపూర్ణ స్వస్థత కొరకే ప్రార్థిస్తున్నాం. కౌశల్యమ్మ గారి కొరకే, ప్రభాకర్ అంకుల్ గారి కొరకే, ప్రమీల ఆంటీ సుప్రీత్ గారి కొరకే, అనసూయ ఆంటీ గారు తన భర్త వారిద్దరు కుమార్తెల కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా షారోన్ ఆంటీని జ్ఞాపకం చేసుకోండి, తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. శ్రీలక్ష్మి గారు, మోషే బాబు గారు, జ్యోతి గారి కొరకే, సువత్సల మిదుతర గారి కొరకే, షీబారాణి గారి కొరకే ప్రభువా, నీలిమ గారు, నీరజ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాము తండ్రి. అదేవిధంగా కృపాసత్య సంపూర్ణుడైన దేవుడివి తండ్రి, కృపకి పాత్రులం కానప్పటికీ మాపై కృప చూపెట్టి కనికరించి మా సజీవత్వానికి కారణభూతుడైన దేవా, ఈరోజు కోట్లాది ప్రజలు ఈ వాక్యాన్ని వింటున్నారు అని అంటే ప్రభువా, మేము వెళ్ళలేము కాబట్టి వెళ్ళేలాంటి వారిని ప్రోత్సహించాలని మీ ద్వారా ప్రేరేపింపబడి ఈ కుటుంబం ప్రభువా, మిస్టర్ అండ్ మిస్సెస్ రామకోటేశ్వరరావు గారు మరియు గౌరేశ్వరి గారు, వారు తాడికొండ గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు, వారి బిడ్డలు చంద్రమౌళి గారు, వజ్రమ్మ గారు, సీతమ్మ గారి కొరకే, వారి భవిష్యత్తుల కొరకే, రామకోటేశ్వరరావు గారి ఆరోగ్యం కొరకే, అదేవిధంగా భానుతేజ గారి ఉద్యోగం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, వీరందరినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబాన్ని ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభా మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య, మిషనరీ పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, వారికి నెన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె నుందురు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 12వ వచనం ఆజ్ఞ, చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం సూక్తి, దేవుడు నిన్ను ఎప్పుడు నిరాశపరచడని నిజం మీదనే నీవు దృష్టి పెట్టాలి. The only never you should focus on is that God will never let you down. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి దేవుడు ఎన్నడూ మమ్మల్ని నిరాశపరచరనే ఆత్మీయ సత్యాన్ని మేము గ్రహించి మంచిదానిపై ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ప్రభువా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు నెరవేర్చి బలపరిచి నడిపించి దీవించి ఆశీర్వదించమని ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపులో దయచేసి వింటున్న ప్రతి బిడ్డ జీవితాలు ఫలించులాగున సహాయపడమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. బాగున్నారు కదా? ఈరోజు మనము విశ్వాస యాత్ర అనే అంశంపై మనం ధ్యానిస్తున్నాం. దాంట్లో మొట్టమొదటి పాయింట్ ఫేత్ అనే దాని గురించి ధ్యానించాం. జ్ఞానులు, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో జ్ఞానులు ఎలాంటి గొప్ప విశ్వాసం కలిగి ఉన్నారో, సమాజంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి ప్రశ్నలు అనుమానాలు తీసుకొని వచ్చినా, వారి జీవితాల్లో వారు నమ్మినది వేరే వారు విస్మయించిన, వారు విస్మయించకుండా వారు దేవుణ్ణి చూడాలని, అనగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచన పరంగా వారు యేసయ్యని చూడాలని ఒక గొప్ప ఉద్దేశంతో వారు ప్రయాణం ప్రారంభించారు. వారి జీవితాలు అనేక విషయాలు వారు త్యాగం చేసి యేసని చూసే అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకున్నారు. రెండో పాయింట్ ఈరోజు మనం ధ్యానించేది హెబ్రూ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం మరొకసారి చదువుతాను. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడవుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన యున్నాడనియు తన వెదుకువారు ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. ఈ విశ్వాసంతోని విశ్వాస యాత్ర ప్రారంభించారు. మొదటి పాయింట్ విశ్వాసం. రెండోది వర్షిప్.
Worship always involves sacrifice. ఎప్పుడైతే మనం స్తుతి చేస్తామో, దేవుణ్ణి ఆరాధిస్తామో, దాంట్లో ఎంతో త్యాగము ఇమిడి ఉంది అనేది మనం గ్రహించాలి. కేవలం వచ్చాము, పాటలు పాడేసాము, మనం కన్నీరు గార్చాము, చేతులు లేపాము, వచ్చాము, వెళ్ళిపోయాము అనేది కాదు. There is sacrifice involved in worship అనేది మనం గ్రహించాలి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నాతో పాటు సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 24వ అధ్యాయం 24వ వచనాన్ని ఒకసారి మీరు చూడండి. రాజు నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకొనినను దానిని నా దేవుడైన యెహోవాకు దహనబలిగా అర్పించను. ఆరౌనుతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను ఏబది తులముల వెండికి కొనేను. ఈ మాట చాలా ప్రాముఖ్యంగా గమనించాలి. దావీదు గారు అంటున్న మాట, నేను వెల ఇచ్చే తీసుకుంటాను, లేకపోతే నేను అర్పించను దహనబలి అనే మాట ఇక్కడ అంటున్నారు. ఈ విషయాన్ని ప్రాముఖ్యంగా గమనిస్తే మనం వెల చెల్లించాలి. ఇక్కడ జ్ఞానులు ఏం చేశారంటే, they sacrificed lot of things. వారి పొజిషన్ని సాక్రిఫైస్ చేశారు, వారి కంఫర్ట్ని సాక్రిఫైస్ చేశారు, వారి కుటుంబాన్ని సాక్రిఫైస్ చేశారు. చాలా విషయాలలో వారు సాక్రిఫైస్ చేసి వారు వచ్చింది మత్తయి సువార్త 2వ అధ్యాయంలో గమనిస్తే, they worship the Lord. Who told them? Who told them? They were the wise men. వారు జ్ఞానులు, వారు వచ్చి దేవుణ్ణి స్తుతించారు అనగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో గమనిస్తే, every knee shall bow, every tongue will confess that Jesus is Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ మీరు ఆలోచించవలసింది, వెల చెల్లించాలి, దేవుణ్ణి స్తుతించాలి. బ్రదర్ నేను ఎలా వెల చెల్లించాలి బ్రదర్ అని మీరు అడగొచ్చు. మన జీవితాల్లో మీరు గమనిస్తే, we have to sacrifice our old life. మన జీవితాల్లో వెల ఎలా చెల్లించాలంటే, నీ పాపపు జీవితాన్ని తొలగించండి, అపనమ్మకాన్ని మీరు తొలగించండి, మీ జీవితాల్లో మీకున్న ఆ దురుసైన ప్రవర్తనని, ఇష్టానుసారంగా మాట్లాడే వాటిని తొలగించి, వాటినన్నిటి తొలగించి దేవుడి దగ్గరికి రండి, స్తుతించండి. దేవుడు తప్పనిసరిగా మీ స్తుతిని దేవుడు ఆరకిస్తారు అనేది మనం గ్రహించాలి. ఎవరు చెప్పారు వారికి దేవుడి యందు బహుమానాలు తీసుకొని రావాలని? మీరు ఆలోచించండి. ఎవరు చెప్పలేదు. They came on their own. మీరు ఆలోచించండి. They came, they worship, they gave gift. మీరు ఆలోచించండి, బ్రదర్ మేము సంఘంలో కానుకలు ఇస్తాం, మేము టైత్ ఇస్తుంటాం. ఈ రోజుల్లో దాని గురించి ఎక్కువగా డిస్కషన్ ఉంటుంది కదా. ఏ డిస్కషన్ ఉన్నా బ్రదర్ మేమేమి ఇవ్వాలి అని అడగొచ్చు. మీరు ఆలోచించండి. The greatest gift and the greatest sacrifice what you and me can give. దేవుడికి ఇచ్చే గొప్ప బహుమానం, దేవుడి కొరకు చేసే గొప్ప త్యాగం మీరు నేను కానీ చేయగలిగింది ఏంటిది అననగా, నీ హృదయము నా హృదయం, మీ సమయము నా సమయం. ఇది కానీ దేవుడికి మనం బహుమానంగా ఇచ్చి మన పాప జీవితాన్ని అంతా త్యాగం చేసి మనం జీవిస్తే దానికంటే గొప్ప బహుమానం దేవుడికి ఏది లేదు అనేది మన జీవితాల మనం గమనించాలి. ఆయన దగ్గరికి బహుమానంతో వచ్చారు. బంగారు, సాంబ్రాణి, బోలం, మీకు ఇవన్నీ తెలుసు. బంగారం అంటే రాజుకి, సాంబ్రాణి అని అంటే యాజకుడికి, తర్వాత బోలం అనగా ఒక సాక్రిఫిషియల్ ల్యాంప్గా అనేది మనం గమనించగలుగుతాం. ఇక్కడ మీరు ఆలోచించండి, వారు సిద్ధపడి వచ్చారు అని అంటే ఆయన సజీవుడిగా ఉన్నాడు అని. వారు సిద్ధపడి వచ్చింది దేనికి అని యూదుల రాజుగా వచ్చారు. నేను చెప్పినట్టు ఎక్కడైతే మత్తయి సువార్తలలో మీరు గమనించండి, మత్తయి సువార్తలో ఎక్కడైతే యూదుల రాజు అని యేసయ్య పిలువబడ్డారో అక్కడ సిలువపై ఉన్నప్పుడు కూడా పైన యూదుల రాజు అని రాయబడింది. మీరు గమనించాలి ఈ మాట. తూర్పు దేశపు జ్ఞానులు ఏ మాట అయితే ఉచ్చరించారో, ఏ మాట అయితే అక్కడ చెప్పారో అదే మాట సిలువపై కూడా రాయబడింది. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. గిఫ్ట్స్ కమ్యూనికేట్, బహుమానాలు ఒక కమ్యూనికేట్ చేస్తాయి. ఏ విధంగా అని అంటే how much we value that person, ఏ విధంగా ఆయనకి మనం విలువ ఇస్తున్నాం అనేది. ఈ జ్ఞానులు యేసయ్య దగ్గరికి ఆయన రాజు అని, ఆయన యాజకుడని, త్యాగం ఇవ్వబోతున్న వ్యక్తి అని చెప్పి వారు సిద్ధపడి దానికి సాదృశ్యంగా వారు వచ్చారు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. దేవుడికి ఏం బహుమానం ఇస్తున్నాం? మన జీవితాల్లో ఎంత సమయం దేవుడికి ఇస్తున్నాం? మన హృదయంలో ఏ స్థానం ఉంది దేవుడికి మన జీవితాల్లో? ఒకసారి ఆలోచించండి. ఈరోజు చాలామంది నేను గమనించినప్పుడు, ప్రాముఖ్యంగా యవనస్తులు, నన్ను తిట్టుకోకూడదు, ప్రాముఖ్యంగా యవనస్తులు నేను అడిగినప్పుడు బైబిల్ చదివారా, ప్రార్థన చేసుకున్నారా అని అడిగినప్పుడు చాలా లిమిటెడ్ టైం చెప్తారు. చాలా లిమిటెడ్ టైం. ఫోన్ మీద ఎంత సమయం ఉంటాం మీరు ఆలోచించండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎంత సమయంలో ఉంటాం మీరు ఆలోచించండి. ఈ రోజుల్లో నేను గమనిస్తే ఏ యవనస్తుడు కూడా టైం వేస్ట్ చేయట్లేదు. ఏ యవనస్తుడు కూడా టైం వేస్ట్ చేయట్లేదు. ఏ యవనస్తుడు కూడా ఖాళీగా ఉండట్లేదు. ఒకప్పుడు తల్లిదండ్రులు మా కాలంలో, అనగా ఏ పూర్వకాలం కాదు కానీ మేము చదువుకునే సమయంలో, ఎందుకు అలా ఖాళీగా ఉండే బదులు అని తిట్టేవారు, ఎందుకు రా జులై తిరుగుడు తిరుగుతున్నావు అని అనేవారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఎప్పుడు చూడు ఫోన్ మీద ఉంటావు, ఫోన్ వదులురా అనే పరిస్థితి వచ్చింది. బైబిల్ని పక్కకి పెట్టి రారా తినటానికి రారా అనే మాట అనే పరిస్థితిలో మనం ఉన్నామా? God is asking a gift from you to give your time, to give your heart. ఈ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈ యాజకులు దేవుణ్ణి స్తుతించింది త్యాగం చేసి, దేవుణ్ణి స్తుతించింది బహుమానాలు ఇచ్చి. ఈరోజు నీ నా జీవితంలో స్తుతి అనే దాంట్లో ఏ త్యాగం చేసావు నువ్వు, ఏ బహుమానం ఇచ్చావు ఒకసారి ఆలోచించండి. వారు వచ్చింది సజీవుడైన దేవుణ్ణి చూడడానికి. వారు వచ్చింది సజీవమైన యాగంగా వారు వచ్చారు. ఈరోజు నువ్వు నేను ఏ విధంగా వచ్చాం ఒక్కసారి ఆలోచించమని నా మనవి. కాబట్టి నీ విశ్వాస జీవిత యాత్రలు, the journey of ఫేత్లో నీ విశ్వాసం కలిగి ఉండాలి. నువ్వు దేవుణ్ణి స్తుతించే విధంగా ఉండాలి. ఆ స్తుతి నువ్వు సజీవ యాగంగా ఉండేటట్టు నువ్వు జీవించాలి. దేవుడికి మొదటి స్థానం, దేవుడికి నువ్వు ఇచ్చే శ్రేష్టమైన సమయం దేవుడికి ఇచ్చే విధంగా ఉండాలి. జ్ఞానులు ఏ విధంగా చేశారో ఆ విధంగా ఉండాలి అనేది నా మనవి. మూడోది మనం గమనిస్తే విశ్వాస యాత్రలో మొట్టమొదటిది విశ్వాసం, రెండోది స్తుతి ఉండాలి. దేవుణ్ణి స్తుతించే దాంట్లో మనము త్యాగం ఉండాలి, దేవుడికి బహుమానం ఉండాలి. బహుమానాలు అంటే ఆస్తి ఇవ్వండి, సంఘానికి కానుక ఇవ్వండి, టైత్ ఇవ్వండి, ఇది కాదు నేను అడిగేది.
నీ హృదయంలో స్థానం ఇవ్వండి. నీ జీవితంలో దేవుడికి శ్రేష్టమైన సమయాన్ని ఇవ్వండి. You need to sacrifice the old life, the old habits, what is coming in between you and God అనేది మన జీవితాలు ఇవ్వాలి. మూడోది మార్పు. The important quality in change. ఎప్పుడైతే మనం మారుతామో, ఎప్పుడైతే విశ్వాస యాత్ర మనం ప్రారంభిస్తామో, ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించి ఆరాధించేంత ఆత్మీయ అనుభవంలోకి విశ్వాసంలో మనం నడిపింపబడతామో మన జీవితంలో మార్పు వస్తుంది. ఆ మార్పులో ఒక గొప్ప క్వాలిటీ ఏంటిదనంటే we will be good listeners. మనం మంచిగా వినేవారంగా మన జీవితాల్లో ఉంటాం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, జ్ఞానులకి నక్షత్రం కనపడింది. జ్ఞానులకు నక్షత్రం కనపడింది. నక్షత్రం దేని గురించి అన్నది వారు అంతా చదివారు, వారంతా తెలుసుకున్నారు, వారు రికార్డ్స్ అన్ని పరిశోధించారు, అన్నీ చేశారు, అంతా బాగానే ఉంది. తర్వాత వారు ఏం చేశారు అని అంటే, వారు చదివింది, వారు విన్నదాని గురించి వారు తెలుసుకొని వారు ఆన్సర్స్ వెతికారు. ఇక్కడ మీరు గమనించాలి, వారు కొన్ని ఆన్సర్స్ వెతికి, ఈ నక్షత్రం ఆయనదేనా, ఈ నక్షత్రం మేము అనుకున్నదేనా, మన చరిత్రలో ఉన్నది నక్షత్రమే అని అన్నట్టు. ఇదే విధంగా హేరోదు కూడా కొన్ని ప్రశ్నల కోసం ప్రయాసపడ్డాడు. ఏ విధంగా ప్రశ్నల కొరకు ప్రయాసపడ్డాడు అంటే, అక్కడ ఉన్న యూదులను పిలిపించి ఇలా యూదుల రాజు అంట ఏంటిది ఏంటిది అని అంటే వారు కూడా పరిశోధించారు, ఆయన కూడా జవాబు తెలుసుకున్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుణ్ణి ప్రశ్నలు అడగడంలో ఏ తప్పు లేదు. We need to ask God. కానీ ఎలాంటి ప్రశ్నలు అడగాలంటే ఒక సీరియస్ కాన్వర్జేషన్ మన జీవితాల్లో దేవుడితో ఉండే విధంగా. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఏదైనా ప్రశ్న అడుగుతామో, దేని కొరకైనా మనం జవాబు కోరుకుంటామో, దేవుడు తప్పనిసరిగా జవాబిచ్చే దేవుడు అనేది మనం గమనించాలి. అది ఎక్కడ రుజువవుతుందంటే ఇక్కడ జ్ఞానుల దగ్గర రుజువు అవుతుంది. వారు ఎప్పుడైతే మీరు ఆలోచించండి, నక్షత్రం గురించి తెలుసుకున్నారో వారు విన్నారు. ఎక్కడైతే ఆ హేరోదు దగ్గరకు వచ్చినప్పుడు వారు అక్కడ వారు చెప్పింది అది విన్నారు. ఎప్పుడైతే దేవుడు, మీరు గమనించాలి, ఎప్పుడైతే దేవుడు కల రూపంలో వచ్చారో అది విని దానికి అనుగుణంగా వారు చేశారు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన పాయింట్ మీరు ఆలోచించవలసింది ఏంటిది అనగా, వారు అన్ని మంచి విన్నారు, కానీ హేరోదు చెప్పింది వినలేదు. అది మార్పు అండి. హేరోదు ఏమన్నాడు? మీరు వెళ్ళండి, స్థలాన్ని చూడండి, తిరిగి వచ్చి నాకు చెప్పండి, నేను స్తుతిస్తాను అని అన్నాడు. అంటే ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటిదనగా, ఎప్పుడైతే మన జీవితం మారుతుందో, విశ్వాస యాత్రలో ఉన్నప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుడిని స్తుతించి ఆరాధించి ఆ స్తుతిలో ఆ ఆరాధనలో మన ఒక త్యాగం ఉంటుందో, దేవుడికి మన సమయాన్ని బహుమానంగా, మన హృదయాన్ని బహుమానంగా ఇచ్చే విధంగా మనం ఉంటామో, మన జీవితాల్లో మనం గమనించవలసింది మనం మంచివి వినడము మనం నేర్చుకోవాలి. We should be good listeners in our life. ఎప్పుడైతే మన జీవితంలో మంచి వింటామో మన జీవితం మారుతుంది. జ్ఞానులు కూడా అక్కడ హేరోదు దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ యూదులు చెప్పింది విని వారు ప్రయాణం ముందుకు కొనసాగారు. ఆ కలలో చెప్పింది విని ఆ ప్రయాణంలో ప్రయాణ మార్పులు చేశారు. హేరోదు చెప్పింది మాత్రం వారు వినలేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్నా తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు మారారు, మారు మనసు పొందారు, రక్షణ పొందారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, విశ్వాసులుగా చలామణి అవుతున్నారు. ఏది వింటున్నారు? మనుషులు చెప్పింది వింటున్నారా? దేవుడు చెప్పింది వింటున్నారా? దేవుడిని ఏది అడుగుతున్నారు? దేవా ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, మీ నడిపింపు కావాలని దేవుడు నడిపింపు ఇచ్చే ఆ వాక్యానుసారంగా జీవించే దాంట్లో మీరు ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. అబ్రహాం గారు విన్నారు, విశ్వాస యాత్రలో వెళ్ళారు, దేవుడిని అనేక మార్లు స్తుతించారు. He worshipped by giving sacrifices. దాని తర్వాత మీరు ఆలోచించండి, మోషే గారు విశ్వాస యాత్ర ప్రారంభించారు. వారు కూడా దేవుడి యందు నమ్మకంగా ఎన్ని ఆటంకాలు వచ్చిన యాత్రను కొనసాగించారు. వారు కూడా స్తుతించారు. వారి జీవితాల్లో వచ్చిన మార్పులో దేవుడు చెప్పింది వారు వింటూ ఉన్నారు. దాని తర్వాత మీరు గమనిస్తే యెహోషువ గారు, తర్వాత రూతు గారు, తర్వాత దావీదు గారు, తర్వాత సొలొమోన్ గారు, తర్వాత మీరు అన్నీ గమనిస్తుంటే యెహోషువ గారు తర్వాత న్యాయాధిపతులు, న్యాయాధిపతుల తర్వాత సౌలు గారు, సౌలు గారు తర్వాత దావీదు గారు, ఇవన్నిట్లో వారిలో ఉన్న గొప్ప మార్పు ఏంటిదంటే వారు విన్నారు. ఎవరైతే దేవుడు మాట వినలేదో వారు నాశనము అయిపోయారు. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, అంకుల్ ఆంటీ ఈరోజు ఈ వాక్యం వింటున్నారు. జ్ఞానులు దేవుడు చెప్పింది విన్నారు, ముందుకు వెళ్ళారు. కలలో చెప్పింది విన్నారు, నక్షత్రం ద్వారా దేవుడు చెప్పింది విన్నారు. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతుంటే నువ్వు వింటున్నావా? నీ జీవితాన్ని మార్చుకోమని దేవుడు చెప్తుంటే వింటున్నావా? నీ వైవాహిక జీవితాన్ని సరిచేసుకోమంటే నువ్వు వింటున్నావా? నీకున్న అలవాట్లను తొలగించుకోమంటే నువ్వు వింటున్నావా? నీ తల్లిదండ్రులు చెప్తున్నారు, ఏ సంబంధానికైతే నువ్వు బానిసవయ్యావో అవి వదులుకో, నిన్ను మిగిల్చదు, అది నిన్ను చనిపోయావు నివ్వదు, అది నిన్ను బ్రతకనివ్వదు అనేది చెప్పేది నువ్వు వింటున్నావా? ఒక్కసారి ఆలోచించు. నీలో మార్పు వచ్చింది, నువ్వు రక్షణ పొందావు, దేవుడు నాకు తెలుసు, ఆయన పునరుత్థానుడైన దేవుడు, నేను బాప్తిజం పొందానని అంటే నీలో మార్పు వస్తుంది. ఆ మార్పు నీ జీవితంలో వినే శక్తిని నిగ్రహిస్తుంది. అందుకే సొలొమోన్ గారు సామెతల గ్రంథంలో రాయబడ్డ మాట, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 12వ వచనంని గమనించండి. వినేది చూసేది దేవుడిచ్చే గొప్ప బహుమానం అంట. వీరు విన్నారు, యేసయ్యను వారు చూశారు. ఈరోజు నేను నా జీవితాలు ఆలోచిస్తే నేను అన్నాను దేవుడు వినే దేవుడు అని కదా. ఎందుకు తెలుసా? Jesus was a great listener. Yesayya గొప్పగా వినే ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. సమరయ స్త్రీ దగ్గర మీరు గమనించండి, సృష్టికర్త అనే దేవుడు సమరయ స్త్రీ చెప్పేదంతా విని తనకి జవాబిస్తున్నాడు. జకేయా దగ్గరకు మీరు గమనించండి, he knows what life Zacchaeus was leading. God was listening. God is a great listener. When we follow God, when we are called as Jesus followers, యేసు అనుచరులుగా మనం పిలువబడుతుంటే మనం కూడా వినే శక్తి కలగాలి. ఈరోజు సమస్య ఏంటిదో తెలుసా? ఒకరికి చెప్పుకోవడం రాదు, ఒకరికి విని అర్థం చేసుకోవడం రాదు. ఈ రోజుల్లో మీరు గమనించండి, వినే శక్తి కోల్పోయారు.
వినే శక్తి కోల్పోయారు. దేవుడు మాట్లాడుతున్నారు. అబ్రహం గారితో మాట్లాడారు, సమూయేలు గారితో మాట్లాడారు, దావీదు గారితో, మోషే గారితో, రూతు గారితో, రాహబ్ గారితో దేవుడు అనేక సార్లు మాట్లాడారు. మనుషుల ద్వారా, వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు వారు విన్నారు. గొప్ప రీతిలో ఆశ. ఈరోజు మనం వింటున్నామా బ్రదర్? ఎలా? లిజనింగ్ is an art. వినడం అనేది ఒక కళ. దానిని మనం నేర్చుకోవాలి, దాన్ని ప్రాక్టీస్లో పెట్టాలి. అనగా దేవుడు ఏ విధంగా విని వారి ప్రతి సమస్యకి జవాబిచ్చారో నువ్వు దేవుడి నుంచి నేర్చుకో, దాన్ని అవలంబించు, దాన్ని దీంట్లో ప్రాక్టీస్లో పెట్టు, నీకు కూడా వినే శక్తి కలుగుతుంది. ఈరోజు సంబంధాలు బలహీనపడడానికి ప్రాముఖ్యమైన కారణం వినరు. భార్య చెప్పే బాధ వినరు, భర్త పంచుకునేది వినరు, తల్లిదండ్రులు చెప్పేది బిడ్డలు వినరు, లేకపోతే ప్రాముఖ్యంగా దేవుడు చెప్పేది ఎవరు వినట్లేదు. ఈరోజు ఆలోచించండి, మనుషులు చెప్పేది వింటున్నారు, మనుషులు చెప్పేది వింటున్నారు, చెడు వింటున్నారు, కానీ జ్ఞానులు హేరోదు చెప్పింది వినలేదు. ఈరోజు నీ నా జీవితంలో ఆలోచించాలి. కాబట్టి ఎప్పుడైతే వీరు విన్నారో దానికి అనుగుణంగా వారు చేశారు. అక్కడ నక్షత్రం గురించి ఏమైతే వారు తెలుసుకొని వారు విన్నారో, దేవుడు నడిపింపు కలిగించారో దాని తగ్గట్టు వారు చేశారు. ఇక్కడ ఎప్పుడైతే యెరూషలేముకి వచ్చారో, హేరోదు వారి ముందు అక్కడ ఉన్న యూదులు చెప్పారో అది విన్నారు, దానికి అనుగుణంగా చేశారు. దేవుడు కల రూపంలో మాట్లాడారు, దానికి అనుగుణంగా విని చేశారు. ఈరోజు ఆ విధేయత మన జీవితాల్లో ఉందా? దేవుడు ప్రార్థన చేయమంటున్నారు. ప్రార్థనా జీవితం కలిగి ఉండండి, విశ్వాసంతో జీవించండి. దేవుడిని స్తుతించే దాంట్లో నువ్వు త్యాగం చేయాలి. దేవుడికి ఇవ్వాల్సిన బహుమానం నీ సమయం, నీ హృదయం అని దేవుడు చెప్తుంటే చేస్తున్నామా? ఆలోచించండి. మన జీవితాలు అన్నీ చేస్తాం కానీ ప్రార్థన చేయం. మీరు ఆలోచించండి, ఈ క్రిస్మస్ టైంలో ముక్క లేకుండా క్రిస్మస్ జరుగుతుందా? ప్రార్థన లేకుండా క్రిస్మస్ జరుగుతుంది కానీ ముక్క లేకుండా క్రిస్మస్ జరగదు. ఆలోచించండి. నువ్వు వినడంతో పాటు నీలో మార్పు ఏమిటిదంటే, నువ్వు వినడంతో పాటు విధేయత చూపెడతావు. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనం కానీ, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 22, 23 వచనాలు కానీ మీరు ఒక్కసారి ఆలోచిస్తే, లూకా సువార్త 6వ అధ్యాయం 46వ వచనం కానీ గమనిస్తే, దేవుడు చెప్పింది మనం చేస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. That's why God expects obedience, God values obedience, God desires obedience, God blesses obedience. ఇది మీరు గమనించండి. ఎవరెవరైతే విని విధేయత చూపెట్టారో, ఆదాం గారి నుంచి పౌలు గారి వరకు ప్రతి ఒక్కరు ఆశీర్వదింపబడ్డారు. ఈ క్రిస్మస్ మాసంలో జ్ఞానులు కూడా ఆశీర్వదింపబడ్డారు. జీవం కలిగిన దేవుడు మానవుడి రూపంలో భూలోకంలోకి వచ్చిన యేసయ్య. They were the one of the first people to worship Jesus. అక్కడ దేవుడు స్తుతించిన మొట్టమొదటి వారి జాబితాలో జ్ఞానులు ఉన్నారు. They were blessed. You want be blessed? నువ్వు ఆశీర్వదింపబడాలి. పునరుద్ధానుడైన దేవుడిని చూడాలంటే ఇదే అనుకూల సమయం. ఈరోజు ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, స్తుతి అనగానే పాటలు పాడడం, కన్నీరు గార్చేయడం, దీనికంటే ప్రాముఖ్యమైనది, నువ్వు దేవుణ్ణి స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు అంటే నీ జీవితంలో కొన్ని త్యాగం చేయాలి. జ్ఞానులు త్యాగం చేశారు. Comfort, security, family, they left everything. Why? To see the living Jesus. ఈరోజు నువ్వు జీవితంలో సజీవుడైన దేవుణ్ణి చూడాలంటే నీ నా పాపపు జీవితాన్ని, నీ నా అలవాట్లని, నిన్న చూపులు వ్యామోహం కలిగిన నోటుకు కానీ ప్రవర్తనకు కానీ దేవుడికి వ్యతిరేకంగా ఉన్న ఏవేవైతే మన జీవితాల్లో ఉన్నాయో, సంబంధాలు కానీ, బానిసత్వంగా ఉన్న సంబంధాలు కానీ, మన జీవితాల్లో ఏదైతే దేవుడి నుంచి దూరం చేసే ప్రతిదీ నువ్వు త్యాగం చేయగలిగితే దేవుడు నీ స్తుతి ఆరాధనని ఆలకించాలని ఆశ కలిగి. బ్రదర్, జ్ఞానులు బహుమానాలు తెచ్చారు కదా. Yes, you can also give a gift this Christmas, your heart and your time. నీ జీవితంలో నువ్వు మారావు అని తెలియాలి అనంటే, నీ జీవితంలో నువ్వు దేవుడిని స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు అనంటే, నీ పాత జీవితాన్ని, పాపపు జీవితాన్ని త్యాగం చేస్తావు. దేవుడికి నువ్వు ఇచ్చే క్రిస్మస్ మాసంలో బహుమానం నీ హృదయం, నీ సమయం. బ్రదర్, నేను రెడీ. నువ్వు మారావని తెలియాలి అనంటే ఒక సూచన, నీ జీవితంలో వినే శక్తి పెరుగుతుంది. యేసయ్య వినేవారు, ఆయన వినే దేవుడు, ఆయన కొనుకడు నిద్రపోడు. నీ నా జీవితంలో సర్వం తెలిసిన, నువ్వు నోరు తెరవకుండా నీ హృదయంలో నువ్వు బాధపడి మూలుగుతున్నా ఆయన నీకు తెలిసిన దేవుడు. ఈరోజు నువ్వు వాక్యం చెప్పేది కానీ, వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నా కానీ, నీ పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడుతుంటే నువ్వు విని సరిదిద్దుకొని నీ జీవితాల్లో నువ్వు దానికి అనుగుణంగా జీవిస్తున్నావా? విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనది క్రైస్తవ జీవితంలో. జ్ఞానులు విధేయత చూపెట్టారు. అక్కడ లేఖనాలు చదివిన యూదులు చెప్పింది విన్నారు, నక్షత్రం చెప్పింది విన్నారు, దేవుడు కలలో చెప్పింది కూడా విన్నారు. వారు దానికి అనుగుణంగా విధేయత చూపెట్టారు. ఈరోజు నువ్వు దేవుని వాక్యానికి, నీ జీవితాన్ని కట్టే మాటలకి నువ్వు విధేయత చూపెడుతున్నావా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా నేను చేసే ఒక్క విజ్ఞాపన, be a good listener and be a obedient. God wants to bless you. ఇతరులు చెప్పే మాటలు బట్టి నీ సంసారం నడవదు, వాళ్ళు వీళ్ళు చెప్పే బట్టి నీ విశ్వాస జీవితం నడవదు. లేకపోతే ఏదో ఎవరో ఏదో చెప్పారు, ప్రవచనం చేశారని దానిని బట్టి నడవదు. కేవలం జీవం కలిగిన దేవుని వాక్యాన్ని బట్టి నీ నా జీవితం ముందుకు నడిపింపబడుతుంది. జ్ఞానులకు కలిగిన భాగ్యం, జ్ఞానులకు కలిగిన ఆశీర్వాదం నీకు కూడా కలగాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, తమ్ముడు చెలమ, అకయానయ్య, దేవుడు ఈరోజు ఆయన పునరుద్ధానుడైన దేవుణ్ణి చూసే అవకాశాన్ని ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. బ్రదర్ ఏదో బుక్ పెట్టారే అని మీరు అడగొచ్చు. ఈ బుక్కు ప్రతి విమర్శకి జవాబు, విమర్శకి ప్రతి విమర్శ, కౌంటర్, ఇవన్నిటికంటే పరమగీత ధ్యానాలు. ఏ పరమగీతాన్ని బట్టే పరిశుద్ధ గ్రంథాన్ని పరిశుద్ధమైనది కాదు, ఇది అదే ఏదేదో మాట్లాడితే I don't want get, నేను అవన్నింటిలో ఇన్వాల్వ్ కాదు. ఈ బుక్ చదివితే ఎవరు ఏ ప్రశ్నకైనా మీరు జవాబు ఉంటుంది. ఎవరో ఏదో ప్రశ్నలు వేశారనే దానికంటే మనము ప్రశ్న వేసుకొని మన దగ్గర ఒక జవాబు మన దగ్గర సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సమాజంలో అనుమానాలు తీసుకొచ్చిన, సందేహాలు తీసుకొచ్చిన, మన జీవితంలో ఒక ప్రశ్నార్థకమైన ఆలోచనలు తీసుకొచ్చిన పరమగీతం గురించి ఈ బుక్ ఉంది. దానికి జవాబు సిద్ధంగా ఉంది. వాల్యూమ్ 1 నాన్నగారు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలు చేశారు. 370 పేజీలు, 4 అధ్యాయులకే వచ్చింది. ఎంతో కష్టపడి దీన్ని ముద్రించాం. దీని ఖరీదు తెలుసుకోవాలి అంటే ఇక్కడున్న ఫోన్ నెంబర్స్కి చేయండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, 12 నెలలు ప్రేమ గురించి the calendar of love అనేది మేము సిద్ధపరిచాం. ఇది మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఈ క్యాలెండర్ని ఈ రోజుల్లో చాలా ప్రాముఖ్యం. ఇది ప్రేమ గురించే, ఈ క్యాలెండర్ కూడా ప్రేమ గురించే. ప్రేమ సన్నగిల్లిపోతున్నాయి, ప్రేమ లేని సంబంధాలు ఉన్నాయి, శారీరక కోరికలను బట్టి సంబంధాలు ఉన్నాయి, వివాహాలు కూడా కోపాలు ద్వేషాలతోనే నిండిపోయాయి. కానీ ప్రేమ ప్రాముఖ్యమైనది, శాశ్వతం ఉండేది. ఆ ప్రేమ గురించి ప్రతి నెల మొట్టమొదటిసారిగా యేసు అనుచరులుగా ప్రేమ గురించి వేసాం. మా ఫోటోలు వేసుకోలేదు, ఏదో కింద మేము మీకు గుర్తుండాలి, మా కొరకు ప్రార్థించాలని ఒక చిన్న ఉద్దేశంతో అన్నయ్య గారు జాన్ స్పర్చన్ గారిది, జోషన్న గారిది, భక్తి సింగ్ అనే నాది వేశాం. దాంతోపాటు పక్కకు ఒక స్కానర్ పెట్టాం. మీకు దండాలండోయ్, స్కానర్ డబ్బుల కొరకు కాదు, మా పరిచయం గురించి తెలుసుకోవాలంటే మీరు అది స్కాన్ చేయండి, మా పరిచర్య వివరాలన్నీ మీకు తెలుస్తాయి. దేవుడు ప్రేరేపిస్తే మీరు సహాయం చేస్తారు, లేకపోతే దేవుడు ఉన్నారు సహాయం చేయడానికి. ఈ క్యాలెండర్ కావాలంటే తెప్పించుకోండి. నాన్నగారు రాసిన ఆదికాండ గ్రంథ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు, పరమగీతం, ఈ బుక్కు కంప్లీట్ కాంబో ప్యాక్ సెట్ని తీసుకుంటే క్యాలెండర్ ఫ్రీగా ఇవ్వబడుతుంది. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన దేవా, విశ్వాస యాత్రలో 3 విషయాలు మేము తెలుసుకున్నాం. ఈ 3 విషయాలలో విశ్వాసము, స్తుతి, ఆరాధన, తండ్రి మార్పు. ఆ మార్పులో ప్రాముఖ్యంగా వినేవారంగా, విధేయత చూపెట్టే వారంగా మాకు నేర్పించారు. జ్ఞానులు ఆ విధంగా జీవించారు. మిమ్మల్ని చూసే అవకాశాన్ని దయచేశారు. ఈరోజు మా జీవితాల్లో పునరుత్థానుడైన దేవుడిని చూడాలి, మరణంపై విజయాన్ని పొందుకున్న దేవుడిని చూడాలంటే మేము మీ వాక్యాన్ని విని దానికి అనుగుణంగా జీవించి మా జీవితాలు మీకు సజీవ యాగంగా ఉండి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వ్యక్తులుగా విశ్వాస యాత్రలో విశ్వాసంతో జీవించే అనుభవంలో నన్ను మమ్మల్ని నడిపించండి. వాక్యం విన్న ప్రతి బిడ్డని, ప్రాముఖ్యంగా రక్షణ తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.